టాలీవుడ్లోనే కాదు, ఏ ఇండస్ట్రీలో అయినా హీరోలు సినిమాలను రిజెక్ట్ చేస్తారు. కథ నచ్చకనో లేక డేట్స్ అడ్జస్ట్మెంట్ కాకనో సమ్ ప్రాబ్లమ్స్ వల్ల రిజెక్ట్ చేస్తారు. ఇండస్ట్రీ హిట్లను, బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్లను, ఫ్లాప్ సినిమాలను రిజెక్ట్ చేసిన హీరోలు చాలామందే ఉన్నారు. దీంతో పాటు ఇంకొందరు హీరోలు వేరే లాంగ్వేజ్లో బిగ్గెస్ట్ హిట్ అయిన సినిమాలను రీమేక్ చేస్తారు. వాళ్ళ ఒప్పందం ప్రకారం హక్కుల కొనుగోలు జరిగితే ఆ హీరో బాడీ లాంగ్వేజ్కి తగ్గట్టు కొంత స్క్రిప్ట్ చేంజ్ చేసి తెరకెక్కిస్తారు దర్శక నిర్మాతలు. రీమేక్ సినిమాలతో ఇండస్ట్రీ హిట్స్ అందుకొని తమ మార్కెట్ను పెంచుకునే హీరోలు కూడా ఉన్నారు. అలాగే రీమేక్ సినిమాలకు దర్శకత్వం వహించే టాలెంట్ ఉన్న దర్శకులు కూడా ఉన్నారు. ఇవన్నీ పక్కన పెడితే Rajinikanth నటించిన బిగ్గెస్ట్ హిట్ మూవీ బాషా తెలుగులో డబ్ చేస్తే ఎలాంటి విజయం సాధించిందో మనకు తెలిసిందే. మన తెలుగు సినిమాలను డామినేషన్ చేసే విధంగా టాలీవుడ్లో రికార్డు సృష్టించింది. యాక్చువల్లీ బాషా మూవీ హక్కులను కొనుగోలు చేసి ఇక్కడ చిరంజీవి గారితో తెరకెక్కించాలనుకున్నారు అల్లు అరవింద్ గారు. కానీ జరగలేదు. చిరంజీవి గారు బాషా మూవీని ఎలా మిస్ అయ్యారో ఈ వీడియోలో తెలుసుకునే ముందు మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ అయితే చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ చాలా స్పీడ్గా అయితే రీచ్ అవుతుంది. ఇప్పుడైతే మనం మన వీడియోలోకి అయితే వెళ్దాం. Rajinikanth గారు బాషా మూవీలో నటిస్తున్న సమయంలో మెగాస్టార్ చిరంజీవి గారు బిగ్ బాస్ షూటింగ్లో ఉన్నారు. అయితే Baasha, Bigg Boss movies stories ఒకటే అని చిరంజీవి గారికి తెలిసింది. ఈ రెండు సినిమాల షూటింగ్ పక్క పక్కనే జరగడం విశేషం. దీంతో బాషా మూవీ దర్శకుడు సురేష్ కృష్ణ చిరంజీవి, అల్లు అరవింద్ని క్యాజువల్గా కలిశారు. రెండు స్టోరీస్ ఒకటి కాదని ఓ కొలిక్కి వచ్చారు. మీ మూవీ స్టోరీ ఏంటి అని ఈ బావబామర్దులు డైరెక్టర్ సురేష్ కృష్ణని అడగడంతో బాషా స్టోరీ చెప్పారు. ఇద్దరు ఫుల్ ఎగ్జైట్ అయ్యారు. ఈ చిత్రాన్ని తెలుగులో మేం చేస్తామని చెప్పారు. అల్లు అరవింద్ గారు రీమేక్ రైట్లను అడిగారు. అల్లు అరవింద్ కేవలం ఇరవై లక్షలకు అడగడంతో బాషా మూవీ నిర్మాత అయిన వీరప్పన్ ఒప్పుకోలేదు. ఇదంతా బాషా షూటింగ్ జరుగుతున్న సమయంలోనే జరిగింది. ఫైనల్గా డీల్ కుదరలేదు. దీంతో బాషా మూవీ చిత్ర యూనిట్ మూవీని తెలుగులో రిలీజ్ చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో సౌత్లో అన్ని భాషల్లో రిలీజ్ అయింది ఈ బాషా. తమిళంలో అయితే ఇండస్ట్రీ లెక్కలను తిరగరాసి ఇండస్ట్రీగా నిలిచింది. ఇక తెలుగులో అయితే Rajinikanth మార్కెట్ను, ఫ్యాన్ బేస్ను హెవీగా పెంచింది. టాలీవుడ్లో నాన్ ఇండస్ట్రీ రికార్డులను సృష్టించింది. బాషా మూవీ టీవీలో వచ్చినా అస్సలు విడిచిపెట్టరు ఇప్పటి ఆడియన్స్. అంతటి ప్రభావం చూపింది movie. Rajinikanth looks, dialogue delivery mass ఆడియన్స్కు పిచ్చ పిచ్చగా నచ్చేసింది.
రే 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 ఒకటి చెప్తాను, గుర్తుంచుకో. మంచివాడు మొదట కష్టపడచ్చు, కానీ ఓడిపోడు. చెడ్డవాడు ముందు సుఖపడచ్చు, కానీ ఓడిపోతాడు.
ఫ్లాష్ బ్యాక్ను సెకండ్ హాఫ్లో రివీల్ చేయడం, ఫస్ట్ హాఫ్లో ఫ్లాష్ బ్యాక్కు సంబంధించిన కొన్ని పాయింట్స్ను ఆడియన్స్కు చూపించి చూపించినట్టుగా రివీల్ చేసి అంచనాలను పెంచడం ఈ బాషా నుంచే విపరీతంగా ట్రెండ్ అయింది. బాషా తర్వాత ఇప్పటి వరకు ఇదొక ఆనవాయితీగా వస్తూనే ఉంది. ఒకవేళ అల్లు అరవింద్ గారు ఈ మూవీ హక్కులను కొనుగోలు చేసి చిరంజీవి గారితో తీసి ఉంటే చిరంజీవి గారికి మరో ఇండస్ట్రీ తన ఖాతాలో పడేది.
ఘరానా మొగుడు తర్వాత ఇంద్ర వరకు మధ్యలో ఇండస్ట్రీ హిట్స్ అందుకోలేదు Chiranjeevi గారు. అన్నీ కుదిరి ఉంటే పంతొమ్మిది వందల తొంభై ఐదులో మరో ఇండస్ట్రీ హిట్ వచ్చేది. ఇలా బాషా మూవీని Chiranjeevi గారు మిస్ అయ్యారు. బాషా తర్వాత Rajinikanth నుంచి వచ్చిన సినిమాలు టాలీవుడ్లో ఎలాంటి విధ్వంసం సృష్టించాయో మనకు తెలిసిందే. దీనికి కారణం బాషా టాలీవుడ్లో సక్సెస్ కావడం. ఏది ఏమైనా బాషా చిత్రాన్ని మనం చూడగలుగుతున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేషన్ అయితే చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే స్పీడ్కి అయితే రీచ్ అవుతుంది.